మరి ఎందుకని ఈరోజు చాలామంది దేవుని నమ్మిన వారు కూడా, క్రైస్తవులు కూడా, గొప్ప గొప్ప సేవకులు కూడా ఈరోజు ఏం చేస్తారు తెలుసా? మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప అంటున్నారు. ఈరోజు గొప్ప పెద్ద పెద్ద సేవకులు కూడా మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు అది ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా వాస్తవంగా. bible తెలిసిన వారు, సత్యం ఎరిగినటువంటి వాడు అసలు ఆ మాట అనే ఛాన్సే ఉండకూడదు కదా. మీ దేవుడు మీ గొప్ప, మా దేవుడు మా గొప్ప, మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న మా గొప్ప, అసలు అది కరెక్ట్ కాదు కదా. bible తెలిసినవాడు కరెక్ట్ కదా మాట్లాడడం. ఎందుకంటే bible స్పష్టంగా చెప్తుంది, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని bible స్పష్టంగా తెగించి చెప్పేసినప్పుడు నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప, నీ దేవుడు నేను ఏమంటే సరిపోను, నా దేవుడిని ఎవరు ఏమంటే సరిపోరు అనడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా bible చెప్పేది దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన వల్ల సమస్తము కలిగిన. That's all, అంతే, అయిపోయింది ఇంకా అక్కడితో. దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఒకవేళ దేవతలు అనబడి ఉన్నాను, దేవుడు అనబడి ఉన్నాను కూడా దేవుడు మాత్రం ఒక్కడే. ఖచ్చితంగా bible చెప్తుంది. bible తెలిసిన ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడాలి, ఇదే చెప్పాలి, ఇదే ఎవరికైనా వివరించి చెయ్యాలి. ఇంకేది వేరేగా మనం అస్సలు మనుషుల నిమిత్తం కానీ పరిస్థితుల నిమిత్తం కానీ ఎక్కడ ఏది కూడా మనం రాజీపడి మాట్లాడే అవసరం లేనే లేదు. ఇంకోటి, చాలామంది ఇంకా ఈ మధ్య మనం చూస్తే ఒక ఆయన అవసరమైతే వేరొక్క దేవుడికి జై కొట్టిన వాడు కూడా ఉన్నాడు. ఇంకొక ఆయన వేరొక దేవుడు కూడా జై కొట్టేశాడు, వేరొక దేవుడు కూడా జై అని చెప్పేశాడు. అది ఎంత విచారించవలసిన విషయం అంటే, ఎంత దుఃఖపడవలసిన, ఎంత అవమానపడవలసిన అంటే, వేరొక దేవుడు కూడా జై అని కూడా కొట్టేశాడు. దానికి ఒక మాట చూపిస్తాను bible లో. అసలు bible లో ఒక మాట చూపిస్తా, ఆ వాక్యం ఆయన గుర్తుందో మరి మర్చిపోయాడో తెలియదు అసలు. దానికి ముందుగా నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంది. నిర్గమకాండం ముప్పై నాలుగు పద్నాలుగు, నిర్గమ ముప్పై నాలుగు పద్నాలుగు చదవండి. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. చాలు. ఇక్కడ ఒక మాట ఉంది, ఆ మాట గురించి నేను చూపించాను. అదేంటంటే, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము, దాని అర్థం ఏంటి? నీ నోట వేరొక దేవుని మాట కూడా రాకూడదు. ఈ సత్యం తెలిసాక, ఇది మనకు అర్థమయ్యాక, అసలు మన నోట వేరొక దేవుని మాట కూడా, వేరొక దేవుని నామం కూడా, వేరొక దేవునికి నమస్కారమే జయ్యే కొట్టేస్తే మరి ఇంకేం చేయాలి? అసలు నమస్కారమే చేయొద్దంటే మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మా ఆ దేవుడు కూడా జై కూడా కొట్టేసి ఇంకా అక్కడ ఏముంది, ఇంకా అయిపోయింది అక్కడితోనే. వాస్తవంగా ఎవరికైనా చెప్పేది ఒకటే, దేవుడు ఒక్కడే. ఆయన ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. సమస్తం కలుగజేసింది ఆయనే, సృష్టికర్త ఆయనే, మహిమగల రాజు కూడా ఆయనే, సర్వాధికారి కూడా ఆయనే, సర్వాధిపతి కూడా ఆయనే. ఆయన వల్ల సమస్తం కలిగాయి. ఇంకా మిగతా ఉన్నవి అన్ని అనుకోవచ్చేమో, అనబడవచ్చేమో, కానీ దేవుడు ఒక్కడే. ఖచ్చితంగా bible స్పష్టంగా క్లియర్ చేసేసింది. ఇంకెక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని కానీ, మనుషుల కోసం మనమే రాజీపడి మాట్లాడాల్సిన అవసరం లేనే లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించారు. ఒకవేళ అలా మాట్లాడారంటే నీ దేవుడు నువ్వే అమ్మేసావని అర్థం, నీ దేవుడు నువ్వే అవమానపరిచావని అర్థం, నీ దేవుడిని నువ్వే తక్కువ చేసావని అర్థం. డౌట్ ఏమి లేదు, విగ్రహం వట్టిది. ఆమె వాళ్ళు కొట్టని తిట్టని ఏదైనా చేయని, నువ్వు మాట్లాడవలసింది అదే, చెప్పవలసింది కూడా అదే. నువ్వు వ్యతిరేకత రాని, అందుకే వ్యతిరేకత వస్తుందేమో, ఇబ్బందులు వస్తాయేమో అనుకోవడానికి లేదు. ఇప్పుడు జరిగింది అదేగా. పౌలు ఎందుకని దెబ్బలు తిన్నాడో, ఏసే దేవుడు అని చెప్పాడు కనుక. యోహాను, పేతురు యోహాను ఎందుకని అలాగా సంకెళ్ళ చేత వాళ్ళు బంధించబడ్డారు, జైలు వేసుకుంటారు, వార్నింగ్ ఇచ్చారు, ఏసే దేవుడు, ఏసే దేవుడు, ఏసే దేవుడు అని చెప్పారు కనుక వాళ్ళని జైలు పెట్టి మళ్ళీ ఇంకోసారి అలా చెప్పొద్దు, ఇంకోసారి అలా చేయొద్దు అన్నారు. మళ్ళీ వచ్చి బయటకు వచ్చి మళ్ళీ చేసిన పని ఏంటి? ఏసే దేవుడు. ఎస్, ఇప్పుడు నువ్వు చెప్పాల్సింది కూడా అదే, మాట్లాడవలసింది కూడా అదే. ఏదైనా రాని, ఎంత పరిస్థితి అయినా రాని, వాస్తవం అయితే అదే, సత్యమైతే అదే. దేనికి రాజీపడి మాట్లాడే సమస్య bible నుంచి రాకూడదు. వచ్చిందంటే అది నీ స్వనీతి, అది నీ స్వబుద్ధి. ఇది ఖచ్చితంగా క్లియర్ అనమాట. దేవుడు ఖచ్చితంగా క్రైస్తవుడు, దేవుని నమ్మిన బిడ్డలు ఖచ్చితంగా మనం ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి. ఎంత వ్యతిరేకత రాని, ఎంత పరిస్థితి రాని, జరిగేది ఇదే, ఉన్నది వాస్తవం అదే. అందుకే ఇక్కడ మహిమగల రాజు ఎవరు అనేది ఇప్పుడు ప్రపంచంలో కన్ఫ్యూజ్, దేవుడు ఎవరు అనేది ప్రపంచంలో ఇప్పుడు కన్ఫ్యూజ్గా ఉంది. దీన్ని క్లియర్ bible చదివాడు క్లియర్గా ఉంది, అది మనం తెలుసుకోవాలి. దేవుడు ఒక్కడే. మన దేవుడు ఆల్మోస్ట్ పాత నిబంధనలైనా కొత్త నిబంధనలైనా ఒకటే దేవుడు. ఆయన సమస్తానికి ఆధారభూతుడిగా ఉండి పని చేశాడు, పని చేశాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన తప్ప వేరే మార్గము లేదు. ఆయన తప్ప పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశం కూడా ఎవరికి లేనే లేదు. ఆయన ద్వారానే తప్ప ఎవ్వరూ పరలోకానికి అడుగు పెట్టలేరు. ఆయన ద్వారానే జీవం పొందుకుంటారు తప్ప ఆయన లేకుండా అసలు ఎవరు జీవాన్ని కూడా పొందుకోలేరు అనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈరోజు దేవుడు ఒక్కడే, ఇంకా వేరే వేరే అనడానికి ఆన్సర్ అసలు జవాబు లేనే లేదు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా.